Paadi Pantalu Channel ని వీక్షిస్తున్న రైతు సోదరులకు నా నమస్కారములు. నా పేరు డాక్టర్ యస్. నీలిమ. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానము నంద్యాల నందు ప్రధాన శాస్త్రవేత్తగా శనగలో వివిధ రకాల రూపకల్పనకు కృషి చేస్తూ ఉన్నాను. మనము ఇప్పుడు శనగ వేసుకునే సమయం కనుక శనగ పంటలో ఎటువంటి కాబూలీ రకాలు వేసుకోవాలి అని గనకసారి చూసుకున్నట్లయితే దాదాపు రైతాంగము ఎక్కువగా విహారు, కాక్టు రకాలు ఎక్కువగా సాగు చేస్తూ ఉన్నారు. అయితే మన ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి అధిక దిగుబడినిచ్చు కాబూలీ రకాలైన కొన్ని రకాలు మన రాష్ట్రంలోను భారతదేశంలోని వివిధ రాష్ట్రాల సాగుకు అనువైనదిగా కూడా రూపొందింపబడినాయి. వాటి లక్షణాలు కనుక మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నంద్యాల నుంచి నంద్యాల గ్రామ్ నూట పంతొమ్మిది అనే రకము రెండు వేల పదహారులో భారతదేశంలోని దక్షిణాది రాష్ట్రాలైన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక మరియు తమిళనాడు రాష్ట్రాల్లో సాగుకు అనువైనదిగా విడుదల చేయబడింది. దీని యొక్క ముఖ్య లక్షణాలు ఏమంటే ఇది తక్కువ స్వల్పకాలిక కాబూలీ రకము. అంటే దీని పంటకాలం తొంభై నుంచి తొంభై ఐదు రోజులు ఉంటుంది. దీని యొక్క వంద గింజల బరువు ముప్పై ఎనిమిది గ్రాముల వరకు ఉంటుంది. దీనిలో దిగుబడి కనుక చూసుకున్నట్లయితే పదిహేను నుంచి పదిహేడు క్వింటాళ్లు హెక్టారుకు వర్షాధారంగాను, ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాళ్లు నీటిపారుదల కింద హెక్టారుకు గాను దీని దిగుబడి చూసుకోవచ్చు. అదేవిధంగా నంద్యాల గ్రామ్ ఎనిమిది వందల పది అనే రకము రెండు వేల ఇరవై ఒకటిలో నార్త్ వెస్ట్ ప్లెయిన్ జోన్కి మనకు భారతదేశంలోని నార్త్ వెస్ట్ ప్లెయిన్ జోన్ అనగా పశ్చిమ మరియు మధ్య భారతదేశపు రాష్ట్రాలకి సాగుకు అనువైనదిగా విడుదల చేయబడింది. దీని పంటకాలం గనక చూసుకున్నట్లయితే నూట పది నుంచి నూట పదిహేను రోజులు ఉంటుంది. దీనిలో ప్రత్యేకత ఏమంటే ఇది లావు గింజ కాబూలీ రకము. అంటే దీనిలో వంద గింజల బరువు ముప్పై ఎనిమిది గ్రాముల కంటే అధికంగా ఉంటుంది. తర్వాత ఈ మధ్య కాలంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అధిక లావు గింజ కాబూలీ రకము నంద్యాల గ్రామ్ ఎనిమిది వందల నలభై నాలుగు అనే రకము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దక్షిణ భారతదేశపు రాష్ట్రాలైన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక మరియు తమిళనాడు రాష్ట్రాల్లో సాగుకు అనువైనదిగా గుర్తించబడింది. దీని యొక్క ప్రత్యేక లక్షణాలు ఏమంటే దీనిలో వంద గింజల బరువు నలభై ఐదు గ్రాముల కంటే అధికంగా ఉంటుంది. దీని యొక్క పంటకాలం చూసుకున్నట్లయితే తొంభై ఐదు నుంచి వంద రోజులు దీని పంటకాలం ఉంటుంది. అయితే దీంట్లో దిగుబడి కనుక మనం చూసుకున్నట్లయితే పదిహేను నుంచి పదిహేడు క్వింటాళ్లు వర్షాధారంగా హెక్టారుకు గాను, అలాగే పదిహేడు నుంచి ఇరవై క్వింటాళ్లు నీటిపారుదల క్రింద హెక్టారుకు గాను దీని దిగుబడిని చూసుకోవచ్చు. ఈ విధంగా నేను రైతులకి ఏమని కోరుకుంటున్నానంటే ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి విడుదల చేయబడిన నూతన రకాలైన నంద్యాల గ్రామ్ ఎనిమిది వందల పది మరియు నంద్యాల గ్రామ్ నూట పంతొమ్మిది అనే రకాలను సాగు చేసి అధిక దిగుబడితో పాటు అధిక నికర ఆదాయం పొందాలని సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను.